ఒక బాధ్యత కలిగిన తండ్రి తల్లి ప్రార్థన ద్వారా తమ కుటుంబం చుట్టూ ప్రార్థన కంచి వేసుకోవటం ఎంతో అవసరం, ఎంతో ఆత్మీయతతో, ఎంతో క్షేమం కూడా. మనకు బైబిల్లో తెలుసు కదా యోబు గురించి. తను తన బిడ్డల గురించి అరుణోదయాన్ని లేచి ప్రార్థించేవాడంట. అంతేకాకుండా వాళ్ళ పిల్లలు ఎక్కడ పాపం చేస్తారని ప్రతి బిడ్డ కోసం కూడా బలులు అర్పిస్తూ వచ్చేవాడంట. యోబు గ్రంథంలో ఒకటో అధ్యాయం ఐదో వచనంలో ఉంటుంది. అరుణోదయాన్ని లేచి ప్రార్థించడం వల్ల తన కుటుంబం చుట్టూ దేవుడు కంచి వేశాడు, ఏ అపాయము కలగకుండా కాపాడు. యోబు అంతా మనకి ఆత్మీయత ఉండాలి. మనం కూడా అరుణోదయాన్ని లేచి ప్రార్థన చేయాలి. ప్రార్థన మన కుటుంబంలో ప్రార్థన లేట్ అవుతుందా? ఉదయమే లేచి ప్రార్థన చేయలేకపోతున్నామా? నిర్లక్ష్యం చేస్తున్నామా? నిర్లక్ష్యం చేస్తే మనకు జరిగే పరిమాణాలు చాలా అపాయకరం. మన ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. మీకు అర్థమవటానికి ఒక ఆత్మీయుడు చిన్న ఉదాహరణ, ఆత్మీయుడు ఒక ఆత్మీయుడి గురించి చిన్న ఉదాహరణ చెప్తేను మీరందరూ కూడా చక్కగా వినాలని ఆశిస్తున్నాను. ఒక ఆత్మీయుడు తన కుటుంబంతో పాటు ఎడారిలో ప్రయాణం చేస్తున్నాడంట. అతడు వ్యాపారవేత్త. ఆ ఎడారిలో ఉండి బందిపోటు దొంగలు హత్య చేస్తారేమో అని, అంటే వాళ్ళ దగ్గరున్న సరుకులు దోసుకుంటారేమో, వాళ్ళు చంపుతారేమో అని భయపడుతూ ఆ ఎడారిలో పగలంతా ప్రయాణం చేస్తూ రాత్రి సమయంలో ఒక చోట ఆగి బస వేసేవారంట. అలాగే బస చేసిన ప్రతిసారి ఎడారి దొంగలు ఎక్కడ చేతిలో ఎండు పడిపోకుండా ఉండటానికి ఒక ఆత్మీయుడు ప్రతిరోజు ఈ విధంగా ప్రార్థన చేసేవాడంట. ప్రభువా, ఈ ఎడారిలో దిక్కు తోచని స్థితిలో మేము ఉన్నాము. ఏ వైపు నుంచి ఎవరు వచ్చి మా మీద దాడి చేస్తారో మాకు తెలీదు. నీవే మమ్మల్ని కాపాడు. దేవుణ్ణి కావు. ఎప్పుడు కూడా మనం కూడా ప్రార్థన చేస్తాం కదా పడుకున్నప్పుడు, ఉదయం అంతా కాపాడారు తండ్రి, ఈ రాత్రి అంతా నీ కాపుదల నుంచి. ఆ విధంగానే ఈయన కూడా మీరు మా చుట్టూ కంచేయండి, మమ్మల్ని కాపాడండి అని ప్రార్థన చేస్తూ ప్రార్థన చేసి పడుకునేవాడంట. ఆ విధంగా ప్రతిరోజు పడుకునే ముందు ఖచ్చితంగా ప్రార్థన చేయడం తనకు అలవాటు. ఒకరోజు మధ్యరాత్రి ఏదో శబ్దం వినబడింది. ఆత్మీయుడు నెమ్మదిగా తన గుడారంలో నుంచి బయటకు వచ్చి చూడగా ముసుగులో దీపములో చిన్న, అంటే ఎడారిలో దీపాలు ఉండవు కదా, చిన్న దీపాలు వాళ్ళ దగ్గర ఉన్న దీపాల్లోనే వెలుతురు ఉండదు, కరెంట్ ఉండదు కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్న దీపాల్లోనే చిన్నగా మసక మసకగా కనిపిస్తుంది. ఒక ఐదుగురు వ్యక్తులు ఆయనకి కనిపించారంట. చాలా భయపడ్డారంట. ఆయన భయంతో వణుకుతూనే ఎవరు మీరు అని వాళ్ళు ప్రశ్నించారంట. అప్పుడు వాళ్ళు ఒకడు ఒక ఒక వ్యక్తి, నీవు ఇక్కడికి రా, నీతో మాట్లాడాలని పిలిచాడంట. ఆ రాత్రి ఆ రాత్రి టైంలో ఖచ్చితంగా వీరు బందిపోటు దొంగలే ఉంటారు, ఖచ్చితంగా మమ్మల్ని దోచుకోవటానికి వచ్చారు అని మాకు ఆయనకి ఇంకా భయం వేసేసిందంట. చాలా భయపడేవారంట. భయపడితే అయితే చాలా భయపడుతూ ఆయన అన్నారంట, ఆ ఐదుగురు దొంగలు ఒక ఆయన ఒక దొంగ అన్నాడంట, నువ్వు మా దగ్గరికి రా అనేసి పిలిచాడంట. అయితే వెళ్ళాడంట వాళ్ళు. అప్పట్లో వాళ్ళు వెళ్ళాడంట. వెళ్తే వాళ్ళని ఆ దొంగ అడిగాడంట ఆయన, అదేంటి మీరు వచ్చి వారం రోజులు అవుతుంది కదా, వారం రోజుల నుంచి కూడా మీ దగ్గర ఉన్న వస్తువులు మేము దొంగిలిద్దామంటే ఎత్తైన గోడ నిర్మిస్తున్నాం, మీరున్న స్థలం చుట్టూ ఇంత ఎత్తైన గోడ మీరు ఎలా కడుతున్నారు, రాత్రి రాత్రికి నువ్వు ఎలా కడుతున్నావు అని ఆయన ప్రశ్న వేశారంట. ప్రశ్న వేస్తే ఆయనకు అర్థం కాలేదంట. అదేంటండి అలా అంటున్నారు, నేను గోడ కట్టడం ఏంటని ఆశ్చర్యపోయాడంట ఫస్ట్. అయితే ఆ దొంగ ప్రశ్నిస్తున్నాడంట, ఎందుకు రాత్రి రాత్రి ఎలా కట్టేస్తున్నావు ఈ గోడను అనేసి ప్రశ్నించారంట. ప్రశ్నిస్తే అప్పుడు ఆత్మీయుడు అన్నాడంట, ఇది నేను చేసిన పని కాదండి, ఆ దేవాతి దేవుడే కట్టించిన గోడ. ప్రతిరోజు నేను పడుకుండే ముందు ప్రార్థన చేసి పడుకుంటానండి, నా ప్రభువుతో నేను మాట్లాడి మాట్లాడి పడుకుంటాను. ఈ ఎడారిలో దిక్కుతోసిన స్థితిలో మేము ఉన్నాము, ఏ వైపు నుంచి ఎవరు వచ్చి మా మీద దాడి చేస్తారో మాకు తెలియదు, మా దగ్గర ఏ ఆయుధము లేదు, మా చుట్టూ కంచి వేసి నీవే ప్రాకారం నుండి మమ్మల్ని కాపాడు ప్రభు అని ప్రార్థన చేస్తాను. అందుకే దేవుడే ఈ ప్రాకారములను కట్టించాడు ఈ గోడని అనేసి చెప్పాడంట ఆ దొంగలతో. అయితే ఆ దొంగలు అన్నారంట, సరే నీవు మరి మరి ఇన్ని రోజులు గోడ కట్టావు కదా, ఈ రోజేమి నీ గోడలకి పగుళ్ళు వచ్చాయి, ఈ పగుళ్ళు వచ్చి ఒక రంధ్రం కూడా ఏర్పడింది, ఆ రంధ్రం గుండానే మేము లోపలికి వచ్చాము, ఈ రోజు మరి ఎందుకు ఇలాగ అయిందంటే ఆయన అన్నారంట, నిజమే అండి మీరు చెప్పింది నిజమే, మీరు చెప్పింది చాలా బాగుంది, కాకపోతే ఈరోజు నేను బాగా అలసిపోయాను, అలసిపోవడం వల్ల నేను ప్రార్థన చేసుకోకుండా పడుకోడిపోయాను, అందుకే గోడకు పగుళ్ళు వచ్చాయి, బేటలు వచ్చాయి, ఒక రంధ్రం కూడా ఏర్పడింది, ఆ రంధ్రంలోంచి మీరు రావడం జరిగింది, లేకపోతే ఈరోజు నేను ప్రార్థన చేసి పడుకుంటే ఈరోజు కూడా మీరు లోపలికి రాలేరు అనేసి చెప్పాడంట ఆత్మీయుడు. అయితే అలాగ వాళ్ళతో ఇంకా కొన్ని వాక్యాలు దేవుడి గురించి కూడా చెప్తూ వస్తున్నాడంట. చాలా ప్రతిరోజు నేను ప్రభు సన్నిధికి వచ్చి మోకాళ్ళ మీద పడి నా కుటుంబం చుట్టూ నా బిడ్డల చుట్టూ ప్రార్థన ద్వారా కంచి వేసిన దేవుణ్ణి అడుగుతాను, కానీ ఈరోజు నేను బాగా అలసిపోయాను కదా, ప్రార్థన చేయకుండా పడుకుడిపోయానని చెప్పారంట. సాతాను వచ్చి గోడలు పగలగొట్టింది, రంధ్రం ఏర్పడింది, కాబట్టి మీరు లోపలికి రాగలగరు అని చెప్పుతూ ఆయనతో వచ్చారంట. నిజమే కదా, మనం కూడా చాలా వరకు ప్రార్థనా జీవితం ఉండదు మనలోను. మనం ఎప్పుడు కూడా ప్రార్థన జీవితం కలిగి జీవించాలి. ప్రార్థన ఉంటే దేవుడు చెప్తున్నాడు కదా, ప్రార్థన పరిస్థితులను మారుస్తుందని మనకు తెలిసిందే. మన ప్రార్థన ద్వారా దేవుడు అనేక కార్యాలు మనం చూస్తాం. అలాగే అనేక మంది భక్తులు కూడా మనం చూస్తాం కదా, ప్రార్థన చేసుకోవడం వల్ల ఎన్నో కార్యాలు. ఒక ఆత్మీయ జీవితంలో మనం ఉన్నప్పుడు మనం చాలా ఆత్మీయంగా ఎదగాలంటే మనలో ప్రార్థన ఉండాలి. యోబు చూసారా, తన బిడ్డల గురించి ఎప్పుడు కూడా అనుదినం అరుణోదయాన్నే లేచి ప్రార్థన చేసేవాడు. మనము మన బిడ్డల గురించి మనం కుటుంబాల నుంచి మన బంధువుల గురించి మనం ప్రార్థన చేస్తున్నాం. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఎందుకంటే దేవుడి విషయంలో మనకి ప్రార్థన చాలా విలువైనది. ప్రార్థన ఉంటేనే ఎటువంటి కార్యమన్నా ఎదిరించగలం. ఈరోజు ఉపవాసం ఉండి ఈ దినాన్ని రాత్రి అంతా దేవుడి మందిరంలో గడుపుతున్నామంటే ఆయన కృప వల్లే కదా. చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళందరికీ ఎటువంటి అవకాశం లేదు. మన మట్టుకే మనకు మట్టుకే ఇలాంటి అవకాశం దొరికింది. మనం ఎంతో ప్రార్థన చేయాలి. ఇంకా దేవుడి కృపలో మనం ఎదుగుతున్నాం కాబట్టి ఎడతెగక ప్రార్థన చేయమని దేవుడి వాక్యం చెప్తుంది. మనం కూడా ఎడతెగక ప్రార్థనలో గడపాలి ఎప్పుడు కూడా. ఉపవాసం ఉన్న ఇప్పుడు ఉపవాసం ఉన్నాం ఈరోజు, ప్రార్థన చేయకుండా వ్యర్థంగా మన ఇంటి దగ్గర పడుకుంటే మనం ఉపవాసం ఉన్న వ్యర్థం కదా. మనం ఉపవాసం ఉన్నామంటే ప్రార్థనలో గడపాల. చాలామంది ఉపవాసం ఉండాలని ఆశపడతారు, కానీ వాళ్ళకి కుదరదు. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళకి అనేకమైన పనులకి వెళ్తారు, డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, పనికి వెళ్ళే వారు ఉంటారు, కూలి పనికి వెళ్ళేవారు ఉంటారు. వాళ్ళందరికీ కుదరదు. కానీ దేవుడు మనకి ఇచ్చిన అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి ఎప్పుడు కూడా. ప్రార్థనా జీవితం చాలా విలువైంది. ఈ రాత్రి అంతా మెలకువగా ఉండి ప్రార్థిస్తున్నామంటే ఏదో అద్భుతం మన జీవితంలో జరగబోతుందని మనం ఆశించాలి ఎప్పుడు కూడా. అంతేగాని వచ్చి నిద్రపోయేవారుగా మనం ఎప్పుడు కూడా ఉండకూడదు. దేవుడు మందిరానికి వచ్చామంటే మనం చాలా మెలకువగా ఉండి ప్రార్థించమని దేవుడు ఎన్నోసార్లు యేసు ప్రభు గెత్సెమనే కొండ మీదకి ప్రార్థన చేసుకుని వెళ్ళినప్పుడు శిశువులతో చెప్తాడు కదా, మెలకువగా ఉండి ప్రార్థించండి అని కదా. మనం కూడా ఎప్పుడు కూడా మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఇదే వేరే ప్రార్థన కాకుండా ఏ సినిమాలో లేకపోతే ఏ జోకులు అయితే మనకు నిద్రలు వస్తాయా? రావు కదా. ప్రార్థన వాక్యం అనేసరికి ఎక్కడ లేని నిద్రలు వచ్చేస్తాయి. ఎందుకంటే మనం మెలకుగా ఉండి ప్రార్థించాలి. మనలోనూ అజ్ఞానం సోమర్తనం ఉంటే ఇట్లా ఇలానే జరుగుతాయి. గాఢ నిద్ర అంటే సో చింపుకొట్లను ధరింపజేస్తుందని సామెత గ్రంథంలో ఉంటుంది. మనలో గాఢ నిద్ర ఉంటే తొలగించుకోవాలి. ఒక్క పూటన్నా దేవుడి కోసం ఉపవాసం ఉండి మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. తిండిపోతులైతే మీ గొంతు కత్తి అడ్డగా పెట్టుకోండి అని సామెతల గ్రంథంలోనే దేవుడు రాయించి పెట్టాడు. తెలుసు, చాలా మంచి వాక్యాలు దేవుడు బైబిల్లో రాయించి పెట్టాడు. చాలా విషయాలు ఆయనకి ఏమిచ్చినా మనం ఆయన రుణం మనం తీర్చుకోలేము. మనం మనకు మంచి మంచి మాటలు దేవుడు మనకి తెలియజేస్తున్నారు. అలాగే మనం ఎప్పుడు కూడా ఎవరో రాలేదని కాదు, కానీ మనం వచ్చి మనం ప్రార్థిస్తున్నామా లేదా, దేవుడికి మహిమార్థంగా మనం జీవిస్తున్నామా లేదా, మన కుటుంబాల కోసం మన పిల్లల కోసం ఎప్పుడు కూడా మనం అనుదినము కూడా ప్రార్థించేవారుగా ఉండాలి. మనలో ప్రార్థన చాలా అవసరం. ప్రార్థనే పరిస్థితులను మారుస్తుంది కాబట్టి మనలో ప్రార్థనా జీవితం ఉండాలి. మనకు తెలిసినంత, మన పెద్ద జ్ఞానవంతులం కాదనుకో, ఉన్నంతలోనే మనకు తెలిసిన జ్ఞానంలోనే ఇతరులకి మనం బోధ చేయకపోయినా మనల్ని మనం స్థిరపరచుకున్నంత జ్ఞానం మనకు ఉంది కదా. దేవుడు ఎంతో కొంత జ్ఞానాన్ని మాకు ఇచ్చాడు మనకి ఇచ్చాడు కాబట్టి మనకిచ్చాడు కాబట్టి మనం ఉన్న దాంట్లోనే మన కుటుంబం కోసం, మన గ్రామం కోసం, మన చుట్టుపక్కల మన బంధువుల కోసం, మన రక్త సంబంధాల కోసం, ప్రతి ఒక్కరి కోసం కూడా మనం ఎప్పుడు కూడా ప్రార్థించేవారుగా ఉండాలి. ఎప్పుడూని ప్రతి ప్రార్థనకి హాజరవుతూనే కదా దేవుడు పట్ల మనం కృపతో ఉన్నట్ల. దేవుడు మన పట్ల కార్యాలు చేయాలంటే అంతెందుకండి, మన బిడ్డలను మనం శిక్షిస్తాము, వాళ్ళు పాడైపోమనా వాళ్ళకి దెబ్బలకు ఎందుకు కొడతాం? బాగుపడాలనే కదా. అలాగే కొన్ని శ్రమలు వస్తుంటాయి మనకు. దేవుడి గుంట వెళ్తున్నామంటే మనం మంచిగా బ్రతకాలంటే మనకు శోధనలు వస్తున్నాయి. యోబంత నీతిమంతుడికే ఎన్నో శోధనలు వచ్చాయి. ఆయన అనుదినము అరుణోదయం లేచి ప్రార్థించేవాడంట. ఆయన కోసం కాకుండా తన బిడ్డల కోసం కూడా ప్రార్థించేవాడంట. అలాంటి నీతిమంతుడికే ఎంతో శోధన. తన శరీరం అంతా కుళ్ళిపోయినా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. మనకు చిన్న శోధన వచ్చింది అనుకో, దేవుడు నాకు ఏం చేశాడు, నాకు దేవుడు ఏ మేలు చేశాడు అని మనం చాలా కృంగిపోతాం. కానీ యోబులాంటి యోబులాంటి వాళ్ళు మనం చూసి కొంచెమన్నా నేర్చుకొని మన విశ్వాసాన్ని దృఢపరుచుకోవాలి. దేవుడి విషయంలో మనం బహుగా ఎదగాలి, ఎప్పుడు కూడా ఆనందపడాలి. అందుకని ఉసూరు మంట బాధపడుతూ దేవుడి కోసం ఎప్పుడు కూడా బాధపడుతూ దేవుడి మందిరానికి రాకూడదు. దేవుడి మందిరానికి వెళ్తే ఈ దినాన్ని దేవుడు నాతో ఏం మాట్లాడతాడు, అసలు నా జీవితం ఏంటి, నేను ఎందుకు ఇలా ఉన్నాను, దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నాడో, నేను దేవుడిని వింటాను, దేవుడి మందిరానికి వెళ్ళి సేవకులు ఏ మాట చెప్తున్నారో ఆ మాట నాతో దేవుడు మాట్లాడేలే కానీ మనం ప్రార్థన చేసుకో దేవుడి మందిరానికి రావాలి ఎప్పుడు కూడా. అంతేగాని ఏదో వెళ్ళాలి తప్పదు, పాస్టర్ గారు ఏమంటారో పాస్టమ్ గారు ఏమంటారో అని కాదు. కానీ మన కోసం, మన ఫ్యామిలీ కోసం, మన గ్రామస్తుల కోసం, మన చుట్టూ ఉన్న మన బంధువుల కోసం మన దేవుడి గురించి ఎప్పుడు కూడా దేవుడితో మాట్లాడుతూ ఉండాలి. ఆ విషయాన్ని ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరో ఏదో ఇప్పుడు ఈరోజు చాలామంది రాలేదు, మనం వచ్చాము, రాలని వాళ్ళు అలాగని వాళ్ళకి ఏ పనులు ఉంటాయి, లేకపోతే ఆరోగ్యాలు బాగలేవు, లేకపోతే ఏ ఏ కారణాలు ఉంటాయి, అవన్నీ మనం మనకు తెలియదు అనుకోండి. వచ్చిన మనం ఏం చేస్తున్నాం, వ్యర్థంగా సమయం గడపకూడదు. వచ్చామంటే ఈ రాత్రి అంతా ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో మనం గడుపుతున్నామంటే మెలకుగా ఉండి ప్రార్థించాలి. కొద్ది సమయం అన్నా మనం మెలకుగా ఉండి ఎప్పుడు కూడా ప్రార్థన చేసుకోవాలి. ఎందుకంటే ప్రార్థన చాలా అవసరం మన జీవితంలో. ఏ కార్యమన్నా జరగాలంటే ప్రార్థన ఉండాలి మనకు. ప్రార్థన లేకపోతే గొంతు చాలా పట్టేస్తుంది, నేను మాట్లాడలేకపోతున్నాను. అయినా సరే దేవుడు ఈ దినాన్ని నిలబెట్టి నాకు తెలిసి తెలియని జ్ఞానంతో మీకు నాలుగు మాటలు చెప్పాలని ఆశతో నిలబడ్డాను. కానీ చాలా గొంతు నొప్పి వస్తుంది. నా గురించి కూడా మీరు ప్రార్థ ప్రేయర్ చేయండి. ఈ రాత్రి మనం అందరం కూడా కలిసి దేవుణ్ణి అడుగుదాం. తండ్రి, ఈ రాత్రి మెలకువగా ఉండి ప్రార్థన చేస్తున్నాం కాబట్టి దేవుని ప్రతి ఒక్కరూ కూడా మనం అడుగుదాం, ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా మోకాళ్ళు వేయండి.